లార్డ్. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములు తెలియజేస్తుంది. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఉచితమైన కృపచేత మనం అందరం బలపరచబడుతున్నాం. ఉచితమైన కృపచేత మనం అందరం వర్ధిల్లుచున్నాము. ఈ దినం ఉదయకాలపు వాగ్దానం ద్వారా మనం ఎంతగానో ఆశీర్వదించబడుతున్నాం, దీవించబడుతున్నాం, మేలులతో నింపబడుతున్నాం. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని పురికొల్పాలి, నిన్ను నీ కుటుంబానికి ఉన్న బంధకాలు తెంచాలి, నీ కుటుంబానికి ఉన్న రోగ పీడిత దెయ్యాలను విడిపించబడాలి. దేవుడు ఎంతో ఆయన కృప చూపెడుతున్నాడు. కానీ ఇంకా మనం దేవుని తట్టు తిరగలేక, దేవుణ్ణి ఆయన ప్రేమ నెరగలేక ఇంకా ఉన్నావేమో. కానీ ఉదయకాల సమయంలో దేవుడు నీతో అంటుండు, ఇప్పుడు నువ్వు దేవుని తట్టు తిరిగిన దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని బంధింపబడిన బంధకాల నుండి, నువ్వే బంధకాలున్నా, ఏ సమస్యలతో ఉన్నా, ఏ పోరాటాల మధ్యన, పోరాటాల మధ్యన దేవుడు విడుదల ప్రకటించాలని దేవుడు ఆశిస్తున్నాడు. కనుక ఈ రోజు నువ్వు నీ హృదయం దేవునికి ఇచ్చినట్టయితే దేవుడు తప్పక నీ కుటుంబంలో గొప్ప కార్యాలు జరిగించిన ఆశతో ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసిన వాగ్దానం చేసుకున్నాం. మనం నిన్న దినం నుండి రూతు గురించి మనం ధ్యానించుకుంటూ వస్తున్నాం. ఈ దినము కూడా దేవుడు మనకు ఏర్పాటు చేసిన వాగ్దానం రూతు గ్రంథం 2వ అధ్యాయము 8వ వచనము. రూతు గ్రంథము 2వ అధ్యాయము 8వ వచనం. అప్పుడు బోయాజు రూతుతో, నా కుమారి నా మాట వినుము. ఆమేన్. అప్పుడు బోయాజు రూతుతో, నా కుమారి నా మాట వినుము. ఆమేన్. బోయాజు రూతుతో మాట్లాడుతున్న మాట ఏమంటున్నంటే, నా మాట విను రూతు అంటున్నాడు. ఎందుకంటే నువ్వు వేరొక పొలంలోకి వెళ్ళొద్దు, కానీ నేను ఏదో చెబుతున్నానో నా మాట వినను. ఎందుకంటే ఆమెకు దేవుడు తెలియదు, ఎవరు తెలియదులే, కానీ దేవుడు అంటే ఆమె పిచ్చిగా నమ్మింది కాబట్టి ఈరోజు ఆమె గురించి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఎందుకంటే శప్తమైన దేశంలో నుండి వచ్చింది, శప్తమైన ప్రాంతంలో నుండి వచ్చింది ఒక అన్య స్త్రీ. ఆమెకేమీ తెలియదు, కానీ దేవుని నమ్మింది, దేవుడు ఆశీర్వదిస్తాడని నమ్మింది, దేవుడు కృప చూపుతాడని నమ్మింది. కానీ naomi మాత్రము దేవుడిని ఎరిగింది, దేవుడు ఏంటో రుచి చూచింది, దేవుడు ఉత్తముడని తెలుసుకుంది, దేవుడు ఏదైనా చేయగల సమర్థుడని తెలుసుకుంది. కానీ ఆమె పాలు తేనెలు ప్రవహించు దేశం నుండి మోయాబుకెళ్ళి తనకున్న సమస్తాన్ని కోల్పోయి తర్వాత దేవుడు నన్ను అన్యాయం చేసినది. కానీ ఆమె అక్కడ అన్ని కోల్పోయినా మరల దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నన్ను దీవిస్తాడు అని నమ్మి దేవుని ఎరగని ఒక అన్య స్త్రీ వచ్చి దేవుని తట్టు తిరిగింది. ఈరోజు నయోమికి రూతుకి ఎంత వ్యత్యాసం ఉందంటే, ఏమీ తెలియని స్థితిలో నాకు దేవుడు కావాలనుకుంది, నీ దేవుడే నా దేవుడని ఎప్పుడైతే, ఎందుకంటే ఆ ముందు ఏమి జరుగుతుందో అనే ఒక వివేచనతో తన జీవితంలో దేవుడు ఏ అద్భుతం చేయబోతున్న ఆ అనుకొని ఆ ముందుకు ఒక అడుగేసింది. ఎందుకంటే ఈ రోజు కూడా నీవు దేవుని కృపలో దేవుని చిత్తంలో నువ్వు భద్రపరచబడాలంటే నీవు శక్తమైన దాని వైపు కాదు, కానీ నీ కొరకు దాచబడిన ధనము కొరకు, నీ కొరకు దాచబడిన కృప కొరకు, నీ కొరకు దాచించిన ఆశీర్వాదాల కొరకు నువ్వు వేచి ఉండాలి. ఎందుకంటే బోయాజ్ అంటుడు, కుమారి నా మాట వినుము అంటున్నాడు. అందుకొరకు ఆమె ఏమంటుందంటే అక్కడి నుండి వెళ్ళలేదు. ఎందుకంటే బోయాజు మాట విన్నది కాబట్టి ఆమె ఏ పొలంలోనైతే పరిగెవేరుకుందో, ఆమె ఏ పొలముకైతే ఆమె కూలి చేసుకుని వెళ్ళిందో అదే పొలములో ఆమె ఒక యజమానురాలుగా మారింది. ఈ ఉదయకాల సమయంలో దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో వాగ్దానంతో దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని పురికొల్పుతుండు. ఇంకా నువ్వు ఏ స్థితిలో దిగజారిపోయావు, దేవుని నమ్మి కూడా ఇంకా నా జీవితంలో దేవుడు ఏం చేయట్లేదని నీవు ఒకవేళ naomi వలె ఉన్నావేమో, కానీ ఈ దినము దేవుడు వాగ్దానం ద్వారా రూతు వలె రిపెంట్ అయినట్టయితే, రూతు వలన పిచ్చిగా దేవుని నమ్మినట్టయితే ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయాలని ఆశ కలిగి ఉన్నాడు కాబట్టి. ఎందుకంటే ఆమెకి దేవుడు అంటే ఎవరో తెలియదు, బోయాజ్ అంటే ఎవరో కూడా తెలియదు. ఎందుకంటే బోయాజు క్రీస్తుగా అక్కడ మనకు కనబడుతున్నాడు. ఎందుకంటే నిన్నటి వాగ్దానములో దేవుడు యెహోవా చేత ఆశీర్వాదం నొందిన దానము అని మాట్లాడిండు. ఈ దినము కుమారి నా మాట వినుము అంటున్నాడు. ఎందుకంటే దేవుడి మాట ఎవరుంటే ఎవరు చెడిపోరు, కానీ ఆమె దేవుడి మాట వినకుండా, దేవుడి మాటకు లోబడకుండా, దేవుడి స్వరం వినకోకుండా వెళ్ళి సమస్తాన్ని కోల్పోయి దేవుడిని రిక్తురాలుగా మార్చింది. కానీ ఈ దినము రూతు వలన మారి రూతు మనసు కలిగుండి రూతు లాగా నీవు దేవుని నమ్మినట్టయితే నిన్ను కూడా దేవుడు, నీ జీవితంలో కూడా దేవుడు అద్భుతం చేయబోతున్నాడు అనుకుని ప్రార్థన చేసుకుందాం. Thank you Lord, thank you Holy Spirit God. పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, ఆయా రూతు జీవితంలో చూసుకున్నట్టు ఎన్నో పోరాటాలు, ఎన్నో తండ్రి ఆయా ఇబ్బందులు ప్రభు, ఎన్నో తండ్రి ఆర్థిక సమస్యలు ఉన్నా కూడా ప్రభువా, ఆయా నీ బిడ్డ జీవితంలో ఎన్నో కార్యాలు చేస్తావు తండ్రి. ఈ రోజు మాదిరికరంగా దీవెనకరంగా ఉంచావు నాయన. అయా నీ కొందనాలు స్తోత్రం. ఇంకెంతమంది బిడ్డలైతే నా ప్రభువా, అయా naomi వల్ల నా ప్రభువా తండ్రి దేవుని నెరిగి కూడా ప్రభు ఇంకా మూర్ఖత్వంలో ఉన్నారేమో నా తండ్రి. అటు జీవితాల నుండి తండ్రి విడిపించండి అయ్యా. ఈ ఉదయకాల సమయంలో ప్రభు ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి మేలుతో నింపమని కృప చూపమడుతున్నాను తండ్రి. అయ్యా నీ కొందనాలు స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధాత్మ దేవాని కొందనాలు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవాని కొందనాలు. నువ్వు గొప్ప దేవుడు, ఆశ్చర్యకరుడు తండ్రి, నీ కొందనాలు తండ్రి. అయా రూతు గ్రంథంలో నుండి ప్రభు నువ్వు మాట్లాడే రీతిగా నా ప్రభు అయా తండ్రి 2:8 వచనంలో నువ్వు మాట్లాడవు ప్రభా, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో తండ్రి అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యం జరిగించమని, నీ నామానికి మహిమ తెచ్చుకోమని, పరిశుద్ధాత్మ దేవుడా అద్భుత కార్యాలు జరిగించమని, దీర్ఘకాల రోగాలను దీర్ఘకాల వ్యాధులను విడిపించమని, అయా తన అప్పుల సమస్యలు ఆర్థిక పోరాటాలను విడిపించిన తండ్రి అయా ఈ ఉదయకాల సమయంలో ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. రాస్తున్న వారిని రాయబోతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోమంటున్నాను తండ్రి. నీకు వందనాలు యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రం. జాబులు రాక ఎదురు చూసిన వారి జీవితంలో అద్భుతము జరుగును కాక తండ్రి. ఆ వివాహాలు కానీ జీవితంలో వివాహాలు జరిగించండి ప్రభు, నీకు వందనాలు యేసయ్యా, నీకు వందనాలు. పరిశుద్ధాత్మ తండ్రి ఈ ఉదయకాల పెళ్లి రోజు పుట్టినరోజు చేసుకున్న బిడ్డలను దీవించి ఆశీర్వదించి మేలుతో నింపమని అయా ఈ వాగ్దానం ద్వారా ప్రభా బిడ్డలందరి మీద దీవించి ఆశీర్వదించమని, చంటి బిడ్డల కృపని కనికరం ఉంచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఉదయకాల వాగ్దానం చేసిన బిడ్డలందరికీ వందనాలు. వాగ్దానం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you.